Divine sign దైవ సందేశం. ఆదివారం మే 11, 2025. దేవుని నుండి ఒక సూచన. సామెతలు 23:25. నీ తల్లిదండ్రులను నీవు సంతోషపెట్టవలెను, నిన్ను కనిన తల్లిని ఆనందపరచవలెను. ఈనాటి దైవాంశము నీ తల్లిదండ్రులను సంతోషపెట్టవలెను. నిర్గమకాండము 20:12. నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశంలో నీవు దీర్ఘాయుష్మంతుడగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానింపుము. నిన్నటి దినము అనగా మే నెల 10వ తేదీ 2025న మా దాంపత్య జీవితంలో 40 సంవత్సరములు పూర్తి చేసుకొనుటకు దేవుడు తన మహాకృపను అనుగ్రహించాడు. ఆయనకు స్తోత్రములు కలుగునుగాక. అయితే మేము మా అమ్మగారి అనారోగ్య కారణాన అందరినీ ఆహ్వానించి సెలబ్రేట్ చేసుకొనుటకు కుదరలేదు. మా పిల్లలు సన్నీ, బ్రైటీ, క్విన్సీ, ప్రిట్టి, జున్ను మరియు బ్లెస్సీలు మేము ఊహించని రీతిగా మా వెడ్డింగ్ రూబీ యానివర్సరీ జరుపుటకు నిర్ణయించి మమ్మల్ని సంతోషపరిచినారు. దేవుడు మా బిడ్డలకు అట్టి మంచి మనస్సును అనుగ్రహించి మమ్మలను ఆనందపరిచినందుకు వారిని అభినందిస్తున్నాము. అంతేకాక తిరిగి సాయంత్రము మా అమ్మగారి దగ్గరకు కూడా వెళ్ళి తనతో ప్రార్థన చేయించుకొనుటకు, తిరిగి రాత్రి 12 గంటలు దాటగానే మదర్స్ డే కేక్ కటింగ్ కూడా మా అమ్మగారితో కలిసి చేసుకొనుటకు మా చెల్లి, తమ్ముడు, మరదలు, మరిది, వారి పిల్లలు అందరినీ కూడా కలుసుకొని ఎంతో చక్కగా మేము ఆనందించుటకు తగిన సమయాన్ని, అవకాశాన్ని మాకు కల్పించినందుకు దేవునికి ఎంతగానో వందనస్తులము. ఈ సందర్భంగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము సామెతలు 31:28. ఆమె కుమారులు లేచి ఆమెను ధన్యురాలందురు. దేవుడు మనల దీవించి తల్లిదండ్రులను సన్మానించే బుద్ధిని మనకు అనుగ్రహించి మనల దీర్ఘాయుష్మంతులగుటకు తన కృప మనకు దయచేయునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోకపు తండ్రి, తల్లిదండ్రులను సంతోషపెట్టుటకు, మమ్ములను కనిన తల్లిని ఆనందపరచుటకు తగిన మనసు మాకు దయచేయము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.